ఇంకా ఇప్పుడే స్టార్ట్ మొదలవుతుంది.
మా వైసీపీ వాళ్ళు ఎందుకు ఢిల్లీ దాకా పోయారు?
వాళ్ళకి దూలెక్కిందన్న, డబ్బులు బాగా దోచుకున్నారు కదా, అవి ఎలా ఖర్చు పెట్టాలో తెలియదుగా. అలా అలా ఎంజాయ్గా వెళ్ళేస్తారన్నమాట. ఫ్లైట్ ఫ్రీ కదా. కష్టపడి ఇప్పుడు బయలుదేరి పనికి వెళ్ళారా, పొలం పనికి వెళ్ళారా, లేకుంటే ఈడ ఏమన్నా హైదరాబాద్లో పని చేశారా? లేదుగా, దోచుకున్నదేగా. ఖర్చు పెట్టడానికి వెనక్కి ముందు ఆరు. ఫ్లైట్ కాకపోతే దాని ఏమో మేఘాల మీద వెళ్తారు వాళ్ళు.
సో కూటమి ఎన్ని రోజులు ఉంటుంది? మరి మేము నెక్స్ట్ మళ్ళీ మేము వస్తామంటారు.
అన్న ఉంటదన్న, ప్రజల కొరకు నిలబడిన వాళ్ళు ఎన్ని సంవత్సరాలైనా ఉంటారు. అది అర్థమైందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయినా కొద్దిగా ఆలోచన ఉంది, కొడుకైనా కొద్దిగా ఆలోచన ఉంది. అంటే చంద్రబాబు నాయుడు పక్కా మంచోడు అని చెప్పను, ఆయన కూడా చేశాడు, చూసాము, కొన్ని జరిగినాయి.
అది
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటంటే ప్రజల కొడుకు నిలబడ్డాడని చెప్పి చాలా మంది ఓటేశారు. 21 స్థానానికి 21కి వచ్చాయంటే ఎంత నమ్మకం ఉండాలి. నెక్స్ట్ టైం ఓటేయరు, నీకు అర్థమవుతుందా? నెక్స్ట్ టైం ఓటేయరు. డబ్బులు పంచుకోకుండా 21 స్థానాలు గెలిచాడు. నెక్స్ట్ టైం ఎలా గెలుస్తాడు మోసం చేస్తే? అసలు ఆ పార్టీ నామరూపం లేనట్టు వెళ్ళిపోద్ది. కాబట్టి ప్రజల కొరకు నిలబడిన వాళ్ళు ప్రజల కొరకే నిలబడతారు,
చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి ఎందుకు ఈ 5 ఏళ్ళు కలిసి ఉంటారా? మధ్యలో ఏం గొడవలు రావా?
కలిసి ఉంటారన్న. ఈ పిల్ల బచ్చాలు తిరుగుతుంటారు చూడు రోడ్ల మీద, ఆ కొడుకులు తాగేసి తాగేసి అరుస్తూ వీళ్ళు వీళ్ళు గొడవలు పెడతారు. అది పద్ధతి కాదు. ఈ ఎమ్మెల్యేలకి వైసీపీ వాళ్ళు లంచం పడేశారంటే మన వాళ్ళు ఆట ఆడతారు. ఇంకా ఊర్లో రెచ్చగొట్టడం, ఫ్యాన్స్ అనడం, అదే అనడం అన్నీ డూప్ అన్న.
సో మరి janasena ఫ్యాన్స్ tdp ఫ్యాన్స్ మధ్య గొడవలు వస్తాయి కదా, మధ్య మరి పవన్ కళ్యాణ్ ప్రాబ్లం అయింది కదా,
అన్న రావన్న అవి ఇప్పుడు అన్న రావన్న, చిల్లర నాయనలు చేసే పనులు అవన్నీ. తెలివి ఉన్నవాడు చదువుకున్నవాడు చేయడు. చదువుకున్నా కూడా ఇప్పుడు మందు దాపిరేవాడు అలా అన్నాడు ఇలా అన్నాడు అని ఇప్పుడు వైసీపీ వాళ్ళు గొడవ పెడితే చెప్పలేం. కొంతమందికి అమ్ముడు పోయేటోళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు అమ్ముడు పోతున్నారు. సామాన్య ప్రజలు అమ్ముడు పోతే దాంట్లో తప్పే లేదు.
జగన్ పరిస్థితి ఏంటి?
ఢిల్లీ పోయాడుగా అలా అంటే ఇక్కడ హైదరాబాద్లోన ఆంధ్రాలోన ఫుడ్ నచ్చలేదన్న, అందుకని అక్కడ వెళ్ళి కొద్దిగా తినడానికి వెళ్ళాడు.
5 ఏళ్ళు ఇలా ఆయన సర్వైవ్ అవుతారు.
అలా వెళితే బాగోదని చెప్పేసి వాళ్ళతో మీటింగ్ అని చెప్పాడు. ఆ మీటింగ్లో తినడానికే వెళ్ళాడు. అది మ్యాటర్.
ఇప్పుడు ఫ్యాన్స్ కలుస్తున్నాడు జగన్. ఇంతకుముందు సీఎం అన్నప్పుడు ఫ్యాన్స్ కలుస్తున్నాడు, ఇంటికి పిలిపించుకుని మరి అభిమానులను కలుస్తున్నాడు, ఫోటోలు దిగుతున్నాడు, రోజు వీడియోలు చూస్తున్నాం, రోజు వీడియోలు చూస్తున్నాం.
అవునన్నా, అవన్నీ ఏందన్న మామూలు. ఆయనకి ఇప్పుడు పదవి లేదు కాబట్టి ఇలా అన్న ప్రజాసేవ అన్న అని అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతాడు. అది నిజాయితీ ప్రజాసేవ అయితే ఆటోమేటిక్గా ప్రజలు గెలిపిస్తారన్న. ఎందుకు గెలిపించరు? కడప కర్నూలు ఆయన అడ్డా అనుకున్నాం, అర్థమైందా? కర్నూలులో 14 సీట్లు ఉంటే 12 సీట్లు వచ్చాయి tdp కి. నేను ఆల్మోస్ట్ ఇవి ఇలా వస్తాయి అనుకున్నా, వైసీపీకి వస్తాయి, tdp కి 2 వస్తాయి అనుకున్నా. అలాంటి తారుమారైంది. ప్రజలు ఎంతవరకు వ్యతిరేకమయ్యారో చూసుకోవాలి. ఇంకా నేనేంటంటే ప్రజలకు ఎవరైతే మేలు చేస్తారో మీ మనసుకు అనిపిస్తుందో, ముందు జనరేషన్కి ఏదైతే ఉపయోగపడుతుందో అనుకున్న వాళ్ళు ఓటేశారు. ఏ డబ్బులు ఇచ్చారా మాకు, మా ఊరికి ఇచ్చాడు, మా తాతకి ఇచ్చాడు, మా ఊరు డబ్బులు ఇచ్చింది, తాగినా తిరిగినా పండినా అన్నోనికి చంద్రబాబు నాయుడు కాకుండా వైసీపీ వాళ్ళకి ఓటేశాడు.
సో మళ్ళీ మేము
రౌడీ అనేవాడు ఓటేసిండేది ఆయనకి.
రౌడీ అయినా మనస్తత్వము తెలివిపరుడు అయితే వీళ్ళు కోటేశారు.
జగన్ ఏమంటున్నారంటే మేము కూటమికి వచ్చింది నెక్స్ట్ మళ్ళీ భారీ మెజార్టీతో మళ్ళీ మేము వస్తాం అధికారంలోకి అని చెప్తున్నారు.
రాన్లే ఇంకా ఇప్పుడు ఊరు, ఇప్పుడు ఇల్లు వదిలాము, రేపు దేశం వదులుతాం, ఏముంది అంతే. ఆయన వస్తే అదే పరిస్థితి. ఇప్పుడు కూడా పొలాలు గుంజుకుంటాడని చెప్పేసి భయపడ్డారు. సో ఆయన భార్యని వైసీపీ సర్పంచ్ క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ లేదు. తాతలు ముత్తాతల కాటి నుంచి వచ్చిన ఆస్తులు వీళ్ళు కబ్జా చేసుకుంటున్నారు. ఇంకెంత దోసుకోవాలనుకుంటున్నారు? ఇద్దరు ఆయన కొడుకులు ఉన్నారా, కూతురులేగా, ఏం చేసుకుంటాడు? తలకేసుకొని కొట్టుకుంటాడా? ముందుకు నడిపించే పార్టీని నడిపించే వ్యక్తి లేడు ముందుకు. తర్వాత ఏం చేయడానికి అంత ప్రజాసేవ చేసుకుంటే చాలు.
సో ఇప్పుడు మన వైసీపీలో కొడాలి నాని రోజా
అది మా మంచి కొరకే జరిగింది అనుకోవాలి. వాళ్ళ చిల్లర నాయనలు అనిపించుకున్నానికి అన్నారు, వాళ్ళు చిల్లరగా కనపడ్డారు. ఇది పార్టీ బాగాలేదని అని చెప్పేసి ప్రజలకు కూడా అభిప్రాయం కనిపించింది. ఇప్పుడు ఒక వ్యక్తిని తిట్టినప్పుడు ఇప్పుడు నిన్ను నేను తిడుతున్నా, నువ్వు తప్పు చేసావని అనుకుంటాడు. అలా తిడుతూనే తిడుతూనే ఉంటే పక్కనోనికి ఏమనిపిస్తుంది అంటే తిట్టేటోనే కొట్టాలనిపిస్తుంది. అది జరిగింది అక్కడ మ్యాటర్.
సో ఫైనల్గా కూటమి ప్రభుత్వం ఎలా ఉండబోతుంది?
మంచిగా ఉంటుంది అన్న, 5 సంవత్సరాలు మంచిగా ఉంటుంది. ఈ చిల్లర నాయన తాగబోతులు చూసుకొని నడుచుకుంటే బాగుంటుంది. మళ్ళా వాళ్ళు ఏదో చెయ్యాలని వచ్చారు, మీరు చెడదెంగకోకుండా సహరిస్తే ఇవ్వండి, లేకుంటే లేదు, అంతేగాని చెడదెంకండి అని చెప్పేసి నేను అనుకుంటాను అన్న. నెక్స్ట్ సీఎం చేయడానికి అవకాశాలు ప్రజలు కోరుకుంటారు, కానీ చేయొద్దన్న, చేస్తే బాగోదు.
ఎందుకు బాబు?
విడిపోయిన తర్వాత పొరపాటున వైసీపీ గెలిస్తే వీళ్ళు కార్యకర్తలకి ఈ కార్యకర్తలకి ఇబ్బంది అవుతుంది. అది రౌడీ రాజ్యం అని చెప్పేసి వీళ్ళు తెలుసు కదా.
పొరపాటున వైసీపీ వస్తే పరిస్థితి.
మళ్ళీ అదే కదా నేను అనేది, రాజకీయము ప్రజాసేవ కాదు, రౌడీ సేవ. ఇది జరుగుతుంది, గుండాయిజం. వీళ్ళు చేశారని వాళ్ళు, వాళ్ళు చేశారని వీళ్ళు, ఇంక ఇదే జరుగుతుంది. ఇంకా ఆయన రాసుకున్నాడు ప్రతీకారం అవన్నీ చెల్లవు.
ఇప్పుడు లోకేష్ రెడ్డి
ప్రజా కోసం ప్రజలకి ఏదైతే రాసుకున్నాడో అది చేయని. ఈ వేస్ట్, ఈ కుక్కల్ని పట్టుకుని ఆడుకున్నారంటే వేస్ట్. ఇలా ఓడిపోతే ఇలా పడుకుంటారు వాళ్ళు. అంతే, ఓడిపోతే అలానే పడుకుంటారు వాళ్ళు, గెలిస్తే మొరుక్కుంటూ తిరుగుతారు, లేకుంటే అట్లా. ఇప్పుడు ఆకలి తీరింది కాబట్టి పడుకున్నారు అంతే, ఇంకేం లేదు.